నోబెల్ బహుమతి పొందిన భారతీయులు ఎవరో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ నేను చూపించే వాళ్ళందరూ నోబెల్ బహుమతి పొందిన భారతీయులు మాత్రమే. ఇవి ఇంపార్టెంట్, ఎందుకంటే భారతదేశంలో ఉన్న వాళ్ళకి ఎవరికి వచ్చింది అనేది ఎగ్జామ్లో వస్తాయి. అంటే భారతదేశంలో వచ్చింది అని కాకుండా వీటిపైన క్వశ్చన్స్ అనేటివి వస్తాయి. మనకి ఇండియాలో ఎవరికి వచ్చింది తెలుసుంటే మనం ఈజీగా పెట్టొచ్చు. అవి ఎక్కువ మంది అయితే ఉండరు కదా, కాబట్టి మనం ఒక్కసారి రెండు సార్లు చూస్తే గుర్తుపెట్టుకోవచ్చు. నోబెల్ బహుమతి పొందిన భారతీయులు ఫస్ట్ వన్ పంతొమ్మిది వందల పదమూడులో రవీంద్రనాథ్ ఠాగూర్కి వచ్చింది. దేంట్లో అంటే ఏ రంగంలో అంటే సాహిత్యం. పంతొమ్మిది వందల ముప్పైలో సి వెంకట్రామన్కి వచ్చింది, భౌతిక శాస్త్రంలో వచ్చింది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో హర్ గోబింద్ ఖురానాకి వచ్చింది. దేంట్లో వైద్య శాస్త్రంలో మొక్కలపై చేసినందుకు, ప్రయోగం చేసినందుకు హర్ గోబింద్ ఖురానాకి వైద్య శాస్త్రంలో నోబెల్ బహుమతి వచ్చింది. నెక్స్ట్ పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై తొమ్మిదిలో మదర్ తెరీసాకి వచ్చింది. దే ఏ రంగంలో అంటే శాంతి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో డాక్టర్ ఎస్ చంద్రశేఖర్కి నోబెల్ బహుమతి వచ్చింది. దేంట్లో భౌతిక శాస్త్రం. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అమర్త్య సేన్కి నోబెల్ ప్రైజ్ అనేది వచ్చింది. దేంట్లో అర్థశాస్త్రం. రెండు వేల తొమ్మిదిలో డాక్టర్ వెంకటరామన్ రామకృష్ణన్కి వచ్చింది రసాయన శాస్త్రంలో. రెండు వేల పద్నాలుగులో కైలాష్ సత్యార్థి దేంట్లో వచ్చిందంటే శాంతి.